హరే కృష్ణ. సీతాదేవి రావణుడు తీసుకెళ్ళిపోయిన తర్వాత అక్కడ అశోకవనంలో ఉంటూ చాలా చాలా కష్టాలు పడిందని మనకు తెలుసు. అయితే తను ఎటువంటి ఫుడ్ తీసుకోకుండా తన చుట్టూ రాక్షస మూకలతోటి ఎప్పుడూ రావణుడు వచ్చి బెదిరిస్తాడు, ఎప్పుడేం చేస్తాడో తెలియని అయోమయ స్థితిలో ఉంటూ చాలా భయభ్రాంత స్థితిలో ఉన్నటువంటి సీత ఏమీ ఆహారం తీసుకోకుండా తన మానసిక స్థితి కానీ తన శారీరక స్థితి కానీ దీనహీన స్థితిలో ఉన్నప్పుడు తను చేసినటువంటి ఒకే ఒక పని ఆ అశోకవనంలో ఉన్నటువంటి ఒక చెట్టు కింద కూర్చొని తను చేసినటువంటి పని రామనామాన్ని జపిస్తూ ఉండడం. అదే తనకి ఆహారం, అదే తనకి భయాన్ని నుంచి దూరం చేసేటువంటి తారక మంత్రం. రామ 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 రామ. చిట్ట చివరి వరకు తను భయపడుతూ ఇంకా నేను నాకు ఏమి స్థితి లేదు అనుకుని తనకు ధైర్యం వచ్చేంత వరకు ఈ నామాన్ని జపిస్తూ ఉంటుంది. ఇదే తనకు ఆహారం కూడా, ఇదే తనకు భయాన్ని నుంచి విడిపించే ఒక తారక మంత్రం కూడా. అయితే సీతాదేవి ఈ మంత్రాన్ని తీసుకుంటూనే ఎప్పుడన్నా రావణుడు తన దగ్గరికి వచ్చి మాట్లాడడానికి వస్తే సీతాదేవి ఏం చేసేదంటే ఒక చిన్న గడ్డి పరకను తీసుకెళ్ళి ఒక అడ్డుగా పెట్టేది ఇలాగా రావణుడితోటి. దాని అర్థం ఏంటంటే, ఓ రావణ, నువ్వు ఎంత దగ్గరికి వచ్చినా, నువ్వు నన్ను ఇక్కడికి తీసుకొచ్చినా కానీ నేను ఎప్పుడు ఇటు సైడే, నువ్వెప్పుడు అటువైపే అని ఆ గడ్డి పరక సూచిస్తుందండి. మనం కూడా ఈ భౌతిక ప్రపంచంలోనే ఉంటూ భగవంతుడికి దగ్గరగా ఎప్పుడు మనం ఉనికిని చాటుకుంటూ ఉండాలండి. ఎలాగంటే భగవత్ ప్రేమను పొందడానికి, భగవన్ నామాన్ని జపించడానికి, భగవద్ దర్శనం చేసుకోవడానికి ఎన్ని పనులున్నా కానీ అన్ని మార్గాలలో ఈ మార్గాన్ని ఎంచుకుంటూ ఉండాలి. అంటే భగవంతుడి దగ్గరగా నేను ఏ విధంగా వెళ్ళగలను, నాకున్నటువంటి చాలా మార్గాలలో ఒక మార్గాన్ని ఎంచుకుంటూ ఉండాలి. ఆ మార్గం మనల్ని భగవంతుడి దగ్గరగా చేర్చాలి. అప్పుడు మాత్రమే ఈ భౌతిక ప్రపంచం ఒకవైపు, మనం ఒకవైపు అని చెప్పగలుగుతాం.
ఇంకో అర్థం ఏంటంటే, రావణుడు ఎంత భయంకరంగా, ఎంత రాక్షస మూకలతో వచ్చి ఎంత భయభ్రాంతులకు గురి చేసినా కానీ, ఓ రావణ, నీ విర్రవీపులు మొత్తం కూడా ఈ గడ్డి పరచతో సమానం, ఈ గడ్డి పరకతో సమానం. అంటే అంత దూది లాంటివి వెళ్ళిపోతాయి రాముడి యొక్క ముందు, రాముడి ముందు. ఇంకేం చెప్తుందంటే ఆ గడ్డి పరక నుంచి, గడ్డి పరకలు జనరల్గా జంతువులు తింటాయి. ఓ రావణ చూడు, నువ్వు ఒక జంతువులాగా ప్రవర్తిస్తున్నావు అని ఆ గడ్డి పరకతో సీతాదేవి సూచిస్తుందండి. ఇంకేం సూచిస్తుందంటే, ఆ అడవిలో పెద్ద పెద్ద మృగాల మధ్యలో ఒక చిన్న లేడి పిల్ల షెల్టర్ లేకుండా, ఆశ్రయం లేకుండా అక్కడ ఉన్నది అని నువ్వు అనుకుంటున్నావు కదా, నాకు రామనామం ఉంది అని సూచిస్తుంది. మనం కూడా సీతాదేవి నుంచి నేర్చుకోవాల్సిన చాలా మంచి పాఠాలు ఉన్నాయండి. మనకు కూడా ఆ వనవాసంలాగా ఆకున్నటువంటి అరణ్యంలో ఉన్న విధంగానే మనం ఈ భౌతిక ప్రపంచంలో ఉన్నాం. అరణ్యంలో ఉండడం అంటే మన చుట్టూ అంత ఫెసిలిటీస్ ఉన్నాయి, అరణ్యం ఎలా వద్దండి అనుకుంటున్నాం కదా. కానీ ఎక్కడైతే భగవంతుని కేంద్రీకృతం లేకుండా ఏ సమాజం అయితే ఉంటుందో అది అరణ్యంతోనే సమానం. మనం ఇలాంటి భగవంతుని యొక్క కృప లేనటువంటి ఈ సమాజంలో ఉన్నప్పటికీ కూడా మనం భగవన్ నామాన్ని తీసుకుంటే మనకు సీతాదేవికి షెల్టర్ దొరికినట్టుగా మనకు కూడా రాముడి యొక్క షెల్టర్ దొరుకుతుంది. మనం ఆ ఆశ్రయంలో ఉండొచ్చు. అంతేకాకుండా ఏదైతే సీతాదేవి పాటించిందో, తను రామనామాన్ని తీసుకుంటూనే రావణుడికి దూరంగా, భౌతిక కార్యకలాపాలకి దూరంగా తనను తను సపరేట్ చేస్తూ గడ్డిపరచ నుంచిందో, మనం కూడా ఒక బౌండరీస్ అను క్రియేట్ చేసుకోవాలి. ఎన్ని పనులున్నా కానీ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అని నామాన్ని జపించడానికి మనం సమయం కేటాయించుకోవాలి. భగవంత్ దర్శనం చేసుకోవడానికి, వెళ్ళి భగవద్భక్తులకు సేవ చేయడానికి ఖచ్చితంగా మనం సమయాన్ని కేటాయించి మనం ఈ భౌతిక ప్రపంచానికి సపరేట్గా ఉన్నాము అని భగవంతుడికి నిరూపించుకోవాలి. హరే కృష్ణ.